Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరమైన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నాకు కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెహికల్ కూడా కమిషన్ సపరేట్ ఉంటుంది. ప్లస్ నేను వేరే పర్సనల్గా వెహికల్ చూసినా కూడా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురాదండి. Bumper to bumper original vehicle, Mahindra X U V five hundred W nine variant అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది December registration, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ఇరవై ఏడు వేలు తిరిగిందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి. వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాన్ టైర్లు వచ్చేసి ఒక sixty to seventy percent tyres అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. షోరూమ్ చూసిన స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. వెహికల్కి మైనస్ అంటే రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ వస్తున్నాయండి. అవి కూడా చూపిస్తాను వెహికల్కి. ప్లస్ ఫ్రంట్ బంపర్ మీద స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇంతవరకు కూడా బండికి బంపర్ మీద కూడా బ్రష్ అయితే పెట్టలేదు, పెయింట్ బ్రష్ అనేది పెట్టలేదని అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత మీకు మొత్తం చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇంకా వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. వాష్ అయితే చేయలేదు, చూసుకోవచ్చండి మీరు. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెల తొమ్మిది నెల బండి. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చు మీరు. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ అయితే జెన్యూన్ వెహికల్ అండి. బాన్లెట్ కింద వరకు స్పాండర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ వెహికల్ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్.
టైర్స్ చూసుకోవచ్చండి. టైర్స్ చూసుకుంటే ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. మీ వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ అడ్జస్ట్మెంట్ బటన్స్ కూడా ఉంటాయి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్కడ రస్టింగ్ అనేది లేదండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి. బటన్ ప్రెస్ చేసి సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేల రెండు వందల మూడు కిలోమీటర్ అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. ఫుల్ క్లారిటీ అవుతుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అన్ని సీల్లు కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. Mahindra X U V five hundred W nine variant అండి. W nine variant, diesel version, manual transmission vehicle అండి. రివర్స్ కెమెరా ఉంది, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా ఉంది, రివర్స్ సెన్సార్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. జాగ్ జాగ్రత్త పన అవన్నీ ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు, సీల్ ప్యాక్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. Back side seating seat comfort కూడా చూసుకోవచ్చు. వెహికల్కి సన్ రూఫ్ కూడా ఉంటుందండి. మీకు స్టెప్ ఇండర్ కూడా చూపిస్తానండి. స్టెప్ ఇండర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు, చూసుకోవచ్చు మీరు. స్టెప్ ఇండర్ అనేది యూజ్ అనేది చేయలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు వీడియోలో క్లియర్గా అయితే కనబడుతుంది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. ప్రతి డోర్ యొక్క సీల్ కూడా చూపించడం జరుగుతుంది, చూసుకోవచ్చండి. ప్రతి డోర్ యొక్క సీల్ కూడా చూపించినాను. ఎక్కడ కానీ ఎటువంటి రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఇందాక నేను ఓపెన్ చేయడం అయితే మర్చిపోయినాను. సన్ రూఫ్ కూడా ఫుల్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సుశాంత్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U V five hundred W nine variant అండి, diesel version, manual transmission vehicle, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది December registration, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం ఇరవై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తానండి. Bumper to bumper original vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాన్ టైర్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. జాక్ జాక్రాడ్ పానా ఇవన్నీ కూడా పన్ని ప్యాక్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అవుతుంది. డబ్ల్యూ నైన్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.